నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు మిశ్రమమైనటువంటి సందర్భాలను ఎదుర్కొనే సూచనలు కనిపిస్తున్నాయి. నిర్ణయాలు తీసుకునే సందర్భంలో ఏమాత్రం కూడా అధైర్యంగా కానీ అనుమానంగా కానీ వ్యవహరించకూడదు. అనవసరమైనటువంటి గొడవలకు, అనవసరమైనటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ ఆలయంలో ప్రదక్షిణ చేసుకోవటం, అర్చన నిర్వహించటం మంచిది. వృషభ రాశి వారు వ్యక్తిగత అవసరాల కోసం కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో పెద్దవారి యొక్క సలహాలు స్వీకరించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ కవచ స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు చేపట్టిన పనులను అనుకూలంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఉన్నతపరమైనటువంటి లక్ష్యాలు, బాధ్యతలు ఉంటుంటాయి. ఆర్థికపరమైనటువంటి అనుకూలతలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి చిత్రాన్నమును నివేదన చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు తాము అనుకున్నటువంటి పనులను పెద్దవారి యొక్క సహకారం వలన పూర్తి చేస్తుంటారు. ఆటంకాలు, ఆధిపత్య ధోరణులు కాస్త ఇబ్బంది పెడుతుంటాయి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. సింహరాశి వారు ఈరోజు మాట విలువను కోల్పోకుండా వ్యవహరిస్తుండాలి. ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యక్రమాలుంటాయి. ముఖ్యమైనటువంటి సందర్భాల్లో ఆచితూచి వ్యవహరిస్తుండాలి. తొందరపాటుతనం ఇబ్బందులకు గురి చేస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించండి. కన్యారాశి వారు ఈరోజు స్థిర చరాస్తి క్రయ విక్రయాలలో అనుకూలతలు పొందుతుంటారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు సమయానుకూలంగా పూర్తి చేస్తుంటారు. ఆధిపత్య ధోరణి ఇబ్బంది కలగచేస్తుంది. అలాగే పెద్దవారి యొక్క సలహాలు మేలు చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దత్తస్తోత్రమును పారాయణం చేయటం మంచిది.
తులారాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో మిశ్రమ వాతావరణం ఉన్నప్పటికీ అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతుంటారు. అధికారులు లేదా పెద్దవారి యొక్క సలహాలు మేలు చేస్తుంటాయి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు అభిమానులు, అనుచరుల యొక్క సంఖ్య పెరుగుతుంది. ఆధ్యాత్మికపరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కీలకమైనటువంటి కొనుగోలు వ్యవహారిక విషయాల్లో తొందరపడకూడదు. వ్యాపార లాభాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని సింధూరముతో పూజించండి. ధనుసు రాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండవలసిన సమయం. అంతేకాకుండా ఉమ్మడి వ్యాపార వ్యవహారిక విషయాల్లో కాస్త ఒత్తిడి ఏర్పడుతుంది. అధికారులతో ముఖ్యమైనటువంటి విషయాలు చర్చించవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. సందర్భానుసారంగా మీరు స్పందించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. మకర రాశి వార్లకు ఈరోజు ప్రశంసలు అందుతుంటాయి. సంతోషకరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. కష్టమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో ఆత్మవిశ్వాసంతో వ్యవహరించటం మంచిది. అలాగే కుటుంబ సభ్యుల యొక్క సహకారం శుభ ఫలితాలను కలగచేస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతుంటాయి. వ్యక్తిగత అభివృద్ధి కోసము, అవసరాల కోసము ముందు చూపుతో వ్యవహరిస్తుండాలి. విద్యా సంబంధమైనటువంటి లక్ష్యాలు పెరిగిపోతూ ఉంటాయి. వేరువేరు కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు ఈరోజు తాము చేపట్టిన పనుల్లో అనుకూలతలతో పాటు కాస్త శ్రమ కూడా పెరుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.